Height है तुम्हें.
Hello friends, hello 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 hi hi.
Hi hello hi నమస్తే. మేము ఎందుకు వచ్చినామంటే ఇక్కడికి
Shirt వీడు మర్చిపోయినాడు.
మర్చిపోయినా.
మేము ఎందుకు వచ్చినామంటే అది నాసరాన్ని కనబడతాను కదా, దాంట్లో బూట్లు తీసుకోవడానికి వచ్చినాము.
మా అన్న సాపరపోతాడు.
మా మచ్చ వచ్చేసి సాపర్కి వెళ్తున్నాడు.
This guy
This guy English మాట్లాడాడు, ఇంగ్లీష్
కొంచెం కొంచెం little bit English speaking do.
English speaking
Okay అంతే వచ్చేది.
అంతే అంటే వచ్చేది, ఇంకా రాదంటే అంత మించి రానప్పుడు ఎందుకు మాట్లాడేది.
అంటే నేర్చుకోవాలని ఒక తపన, ఒక తాపత్రము, ఒక కోరిక. నీకేం తెలుసు అయ్యని?
ఓ అబ్బా ఇంత ఉందా?
నీకంటే వస్తుందిరా, నీకంటే వస్తుంది కదా, కొద్దిగా నాకు నేర్పించు please.
Sorry sir, sorry sir. Okay,
Water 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 bottle కావాలి, బాటిల్
లోపలికి వెళ్ళిన తర్వాత video continue చేద్దాం. ఓకే ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే కవర్ చేయండి.
ఓకే. अनिमल क्या हुआ ये? ए तू उत्तर क्या रे?
పైపు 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 పైపు
What a nice. లేదు అంతే, అదంతా మామూలుగా. పైగా పైకి పోవాలా
ఇవే ఇవే తగ్గించుకుంటే
కింద నుంచి బి బి దబానా పడేగా. ఓకే ఠీక్. ఇప్పుడే షూస్ కోసము ఎన్ని సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఉన్నాము, కానీ అతను చెప్తున్నాడు సేల్స్ మ్యాన్ మళ్ళీ బేస్మెంట్ పోవాలంట.
ఆయాసం వస్తుంది.
ఏ ఏంటిది?
నా ఏం కావాలన్నా?
మాకేంటిది? అంటున్నాను.
ఈ చెప్పులు చూసారా, చాలా తేలిగ్గా ఉన్నాయి. ఇక్కడ చెప్పులు వేసుకొని తిరిగితే సూపర్ గా ఉంటుంది, మెత్తగా. మసల్లా రేట్ ఎంత? రెండు దినాలు. రెండు దినాలు అంటే ఇంకేమో ఐదు వందల రూపాయలు అవసరం వచ్చా మనకు.
అంతేనా? ఏ అవసరమే కాదు.
సవక సవక చాలా సవక బేసి.
ఓకేనా?
ఎన్ని
ఇంకైతే షాక్, ఇంగ్లీష్ లో మాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు. వీడికి
లేదా కొంచెం కొంచెం little bit English I speaking.
ఏం చేసినాను నువ్వు? ఆడు ఏం చేసినావు ఏం చెప్పు. నువ్వు ఏంది ఛాలెంజ్ చేసినావు? ఏం కాలే ఆడ. ఆడ ఏంది చేసినాడు బొట్లు, ఏంది చేసినాడు?
ఉల్టా పెట్టినా మళ్ళీ ఐదు మళ్ళీ లెవెల్ పెట్టినా అంతే. ఏం చేయలేదు.
అయ్యే కాదు, ఇట్లాంటి పెద్ద పెద్ద ఇట్లాంటి పెద్ద పెద్ద ఊర్లలో ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతా ఉంటాయి.
ఇంటికి వచ్చిన రావాలి.
ఓకే నా నీకు ఏ బ్రాండ్ కావాలన్నా
ఎలాంటివి కావాలి బ్రాండ్ కానీ రే
నాకు తెలుసు.
ఏ
పది కాదురా స్వామి, ఐదు దినాలు, ఐదు దినాలే
ఐదు దినాలు రా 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 చూపిస్తాం.
అది మంచివి చెడ్డవి కానీ కొంచెం మంచివి చెప్పండి.
వాడు చూపిస్తా ఉంటే వాడిని ఫోకస్ చేసి
బాయ్.
వీడు పెద్ద తెలిసిన వాడు తీసుకొచ్చాడు, వేరే సెక్షన్ తీసుకొచ్చాడు. తిరిగినప్పుడు ఎందుకు నోరాచుడు మళ్ళీ ఇంగ్లీష్ లో మాడతాడు.
అన్న అంతా అంతా యూట్యూబ్ యూట్యూబ్
ఆ మాటలు వద్దంట.
ఏ లేస్ కావాలి,
లా లా లా, ఆ మాటలు వద్దు,
ప్రాబ్లం ఏముండదు కదా అంతా.
చాలా బాగుంటాయి. అమ్మా పెళ్లి కొడుకు అది మన పెళ్ళి అయిపోయింది మనకు వస్తుంది.
ఆ మాటలు వద్దు. రే అన్నకి ఈ మాటలు వద్దంటరా, లేసి మాటలు కావాలంట. లేచి లేచి
ఇక్కడ చూడ మచ్చా, బంగారం దొరుకుతుంది. నేను ఒకటి చూశాను, అది షూవా దారాలా చెప్పా నాకైతే అర్థం కాలేదు. మీరే చూశాను, అది ఏంటో నాకైతే అర్థం కాలేదు. చూడండి, ఇది లేడీస్ నా జెంట్స్ కా నాకైతే తెలియదు. దారాలు దారాలు ఉన్నాయి, ఇది ఎలా వాడతారో కూడా తెలియదు. దీని ప్రైస్ ప్రైస్ ఎంత పడుతుంది? ప్రైస్ ఏడు దినాలు. ఈ అమ్మ దారాలు కూడా ఏడు దినాలు. ఏళ్ళ పద్నాలుగు పదహైదు పదహారు పదహారు వందలు. నాలుగు కలర్లు ఉన్నాయి, తెలుపు నలుపు ఇవి. దీంట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
అంటే తెలుపు నలుపేనా?
అదే ఇవి ఏంటో మనకేం తెలుసు కలర్.
ఇంక రెండు కలర్లు చెప్పవను. అది బిస్కెట్ కలర్ అను,
అదే అది
Colour cream colour
ఆ క్రీమ్ కలర్ ఏం యా.
బిస్కెట్ కలర్, అది క్రీమ్ కలర్. ఈ కలర్లు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. మనకి ఏం అవసరం కలర్ వద్దు, మనకు తెలిసిందంతా ఒకటే కలర్, మీకు తెలుసు కదా, ఒకటే కలర్.
అదే
అది
black colour wow.
Wow wow
black colour wow, green colour wow, wow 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 wow.
wow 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 అను. చలో చలో. రే ఏందో తీపిస్తా అని నువ్వేదో తిరుగుతున్నావు రే.
English medium, English medium ఏం
రే English medium ఏం చేస్తున్నారా?
ఇక్కడ వచ్చేసి ఫేమస్ జంప్ జంప్ is brand.
జంపా.
ఎవరితో చెప్పుతున్నారా?
నేను వచ్చి గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా కాబట్టి నా ఫ్రెండ్కి సేమ్ ఇటువంటి తీయాలనేది నా చిన్న కోరిక. ఓకే, చాలా ఎక్కువ చెప్పినా అంటావా?
చూడు మచ్చా,
ఓకే.
రేట్ ఎక్కువ మరి.
చార్మినార్ రేట్ ఎక్కువ అంటాం, ఏటా పోతా అంటాము. ఏటాకు ఏట అంటే ఏంటో తెలుసా నీకు?
ఏందన్నా
ఏట అంటే ఒక కుందులు ఉంటుంది.
అంత దూరం
వేట, అది ఏట కాదు, వేట వేట.
మేము కొంతము అది మేము village persons అమ్మ, మేము సిటీ నుంచి రాలే.
అది English English week, English week
తీసుకుంటారా?
చూడు మచ్చా నువ్వు.
ఇది తీసుకురా, బాగుంది.
ఇది చేసుకో అంటాను నేను.
అవునా?
ఏదో చైన్లో అది ఇది అంటే పరిగెత్తేదంటే
పరిగెత్తేది పేకాట, పేకాట,
అది వద్దు మళ్ళీ
అయ్యే
చాలా మంది చూస్తారు.
పేకాట, పేకారావు
ఇంకొక చిన్న కావాలా
అది అది వద్దంట. అది ఏం చెప్పినాడో నేను చెప్ప నేను చెప్పాలో నేను చెప్పావా?
ఉన్నా చూపినా
ట్వంటీ ఫోర్
అమ్మునుండు పోయ్ గమ్ము.
इसको.
నేను చెప్పిన నిజం చెప్పు, ఒక్క ఏమనలే.
అవును, నాకు కొద్దిగా మర్చిపోయినా.
ఎవరెవరు వాడు కొద్దిగాలే భూములే.
లే వాడు మర్చిపోయినాడు, నువ్వు చెప్పున్నా.
వాడు ఏం చెప్పినాడు?
లేదు లేదు, ఆయన కూడా
లా మర్చిపోలే, నువ్వు చెప్పు.
వాడు ఏం చెప్తున్నాడు, వాళ్ళకు మాకు నలభై రెండు సైజ్ కావాలని చెప్పినాడు, కానీ కావాల్సింది నలభై మూడు. వీడు ఇప్పుడు ఏం చెప్తాను, నేను చెప్పింది నలభై మూడే అంటున్నాడు. ఇంగ్లీష్ మీద చెప్పిన
ఏం చేసినావు నువ్వు? ఏం చేసినావు? నీ పాసుకులు ఎట్ట పనులు కూడా చేస్తున్నావు నువ్వు.
तो उसी तो वेट కొద్ది వెయిట్ ఉంది నా,
రైట్ ఉంది,
వెయిట్ है वो वेट लेस क्या मालूम ये जरा मंगा लेना।
దీంట్లో కావాలి నీకు అట్లా చెప్పే చాలు. ఏ కాదు దేఖో బాబు. ఏ ఏ ఇంగ్లీష్ మీడియం, ఏ ఇంగ్లీష్ మీడియం. నువ్వు ఆడ ఆడ చెప్పేది కాదు, జంపు జిలాని కాదు, లే జంపు జిలాని కాదు.
I come I come I come.
అన్న తొడుక్కునేవాడే అన్న, అన్నకి ఇది కావాలంట.
ఇదేదో అల్లు అర్జున్ సైట్ భలే ఉంది ఇది, కానీ దీని ప్రైస్ ఎంత?
నాలుగు
ఫార్టీ టూ ఫోర్ కేడి అన్నా. యూఎస్ అంటున్నా, యూఎస్ అంటున్నా, ఇంగ్లాండ్ అంటున్నా, ఆస్ట్రేలియా అంటున్నా, ఇది
వర్తు వర్తు వర్మ వర్తు వర్మ వర్తు వర్మ వర్తు.
వర్తు వర్తు సరే కానీ మనోడు అల్లు అర్జున్ కాను, అందుకే పచ్చాంకులు అల్లు అర్జున్ అల్లు అర్జున్ అని కనబరుస్తాడు.
వేసుకున్నా. అందుకనేసి నేను ప్రమోషన్ చేస్తాను అర్జున్. ఏ పుష్ప టూ అందరూ చూడండి, లేకపోతే ఒక్కొక్కరికి ప్లీజ్ అన్న.
టికెట్లు టికెట్లు నేను ఆన్లైన్ చూస్తాలే.
టికెట్ నేను ఆన్లైన్ లో పెడతాలే. ఓకే
నువ్వు ఏదో అయితే నేను ఏదోనారా.
మీరు ఇద్దరు ఎవరు
ఓకే
అది అది స్టైల్ గా వేసుకున్నారు. అవి
స్టైల్ గానే కదా ఇంటికి పోతా ఉండేది, దానిపైన చేస్తాడా వేరేటి.
పని చేయడాడు దాని పని చేస్తున్నావా?
నా ఏం పని నా నువ్వు చెప్పేది?
ఏం పని నా ఏం పని ఏం పని
ఒరే నేను మామూలు పని చెప్తాను రా.
ఓ
బూతు బూతు బూతు
నువ్వు మారవా?
ఈ మైండ్ లో సవా లక్ష తిరుగుతా ఉంటాయి అనమాట.
మారు. మీ మైండ్ లో అంతా బూతే, అంత కటింగ్ చేసినాడు చూడండి.
రైట్ ఉంది.
ఏ
ఫార్టీ ఫైవ్ కావాలా?
నలభై ఐదు
ఫార్టీ ఫైవ్ मिलेगा इसमें same forty five और फोर्टी सिक्स दोनों लेके आ।
ఎదవలు ఎక్కడా లేరు, నువ్వే నువ్వే ఫస్ట్.
చుట్టూ మన చుట్టూ ఉండాలి.
అంటే దాంట్లో రే రే దాంట్లో ఇంగ్లీష్ అని మాట్లాడు, పికప్ చేసుకోపోరా.
अरे तुम्हारे होमवर्क नहीं हो गया
నీ కాలు
ఆ వీడియో తీసినప్పుడు రికార్డ్ చేసావా?
నీ కాలు
నేను కట్ చేసుకుంటానా?
వేసేసినాడా?
నా ఎడిటెడ్ లో అంతా పోవాలన్నా, నాది హైలైట్ సీన్స్ రావాలా.
ఓ అది నిన్నే పెడతావు, నీ పేసే పెడతా,
ఓకే ఈసారి ఒక్కసారి నాకు హైలైట్ చేయి, నీ సబ్స్క్రైబ్ ఎట్లా వస్తాయో చూడా.
నిన్నే అనేది పెడతా. సబ్స్క్రైబ్ లా
అదే రా నాకు రాదు అది, ఏమంటారు దాన్ని, ఏందో గంట కొట్టాలంటారు
ఏమంటారు మన ఇంగ్లీష్ మీడియం
అన్న. ఎంకరేజ్ చేయండి అన్న, నేర్చుకుంటాము.
నేర్చుకో.
మీరు ఇట్లా తొక్కిచ్చా మా చిన్నపిల్లలు ఎట్లా మరి?
యా నిన్ను తొక్కుతారా తమ్ముడు ఎవరన్నా?
నువ్వే అందరం తొక్కినట్టున్నావు కదరా.
ఓకే,
నేను ఏదో
తొక్కుతూ పోతాడు.
అర్థమైంది.
చిన్న పల్లెటూరు నుంచి వచ్చి నన్ను తొక్కేస్తున్నట్టు చూడు సిటీగా,
నువ్వు నువ్వే అందరం తొక్కినట్టున్నావు కదరా.
వీడు వీడు చూడు పల్లెటూరు అంతా కటింగ్స్, ఇంకా గడ్డం చూడు, ఇక్కడ పిల్లి గడ్డం చూడు ఇక్కడ.
ఇది ఓవర్ అన్నమాట.
అన్నకి చాలా అన్నకి చాలా రెస్పెక్ట్ ఇచ్చాము, కూర్చోబెట్టి షూ దొరకమని చెప్పినాము.
నా నేను చూపినా
అన్న నేను చూపించిన మొఖం రా సామి నాయనా, మొఖం రా, మొఖం చూపించు అంటాడు, దాన్ని కూడా పోతాడా అన్న?
ఏంది
నువ్వు చూసావునా?
ఏంది నేను నేను నా యూట్యూబర్ వీడియో పెట్టినాడు, నేను చూసుకున్నా ఇంట్రెస్ట్ గా.
మొఖం అన్న, మొఖం నా ఫేస్ అన్న.
లా ఎప్పుడు చూడని వాడు వాని వీడియోలో వీడియోలో వాడు ఉన్నాడని ఇప్పుడు చూస్తున్నాడు.
కదా సంవత్సరం తర్వాత పోతున్నాడు.
వాడి
ఆ పేరు ఎట్లుంటది నీకు తెలుసా?
వీని ఫేస్ చూడ, ఈ ఫేస్ ఈ ఫేస్ చూడు, ఈ గిర్రెలు చూడు, ముసలోడు ముసలోడు అయిపోయినాడు.
ఏం కాదు, సంతోషం అది. ముసలోడి దర్శా పండుగ.
ముసలోడు
ముసలోడు
ముసలోడు అవుతున్నాడు.
ప్రతి ఓడు ముసలోడు ముసలోడు అంటున్నాడు అనుకో.
నువ్వు ముసలోడు కదా?
ఏజ్ ఎక్కువైతే ముసలోడు కాదురా, గ్లామర్ చూసి చెప్పాలి.
నా ఇది దండ, ఇది లాకరా.
सैडा में देखो
ఉండు, ఇంకోసారి చెప్తే రోడ్లు బాగున్నాయి.
ఈయనకి బాగా చెక్కేస్తాడు ఇటు అంటాడు.
सैडा सैडा में देखो,
వాడు ఏదో తెచ్చాడంట. ఏం తెచ్చా గౌస్?
చెక్ చేస్తున్నాను.
చెక్ చేస్తావా?
నేనేంది వచ్చే ఒక సెకండ్ కనిపించాను, నేను ఏడ కనిపించాను.
ఇది పోతే వేస్ట్ అవుతుంది కదా మళ్ళా.
అదే అదే అందుకోసం మళ్ళీ జిబ్బులు వేస్ట్ చేసిండు వేస్తాను.
వేసుకోవచ్చు, చిప్పు వేస్తారు.
వేస్తారా?
Okay done.
బూట్ రాలేదు లాస్ట్ క్లైమాక్స్ లాస్ట్
ఓకేనా? ఓకేనా?
ఓకే నో ఓకేనా?
ఎడదొర్రా ఎదవా,
బాగుండా?
అందుకే నిన్న అడిగారా ఎదవా.
ఆయన నువ్వు అమ్మాయిల మీద పెట్టే ఫోకస్ బూట్ల మీద కూడా పెడితే కొంచెం
అది ఏదే షూ
నేనారా?
లే లే ఆ మాట
నేనా?
బాగా గారు సపోర్ట్ పడతా
ఆ మాట నువ్వు చెప్పకూడదు అన్న.
నేను చెప్పకూడదా?
అది కరువులో ఉండేది ఎవరునా?
ఆ మాట నువ్వు చెప్పకూడదు.
కరువులో ఉండేది ఎవరు?
అన్నా
రెండు రూపాయలు రెండు
కట్ చేసేయండి, వద్దు వద్దు.
రెండు షూ వేసుకొని ఇక్కడ చూడు నా స్టైల్ గా ఎట్లుందనేసి. ఏం నిన్నా నువ్వు?
చాలే.
इसको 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 बिल बनाओ, डायरेक्ट जाएगा बिल मारेगा। ठीक है, बहुत शुक्रिया। कम है
Thank you bye.
ఎంత? ఐదే కదా,
ఐదు నాలుగు
ఐదు వేయలేదు.
నాలుగు నాలుగు
चार शता
చార్ కిतना है भाई?
రేటు ఉందంటే అదే రేటు.
ఫైనల్లీ తీసుకు ఫైనల్లీ తీసుకొని పైకి పోతున్నాం బిల్లు వేసుకోవడానికి.
తీసేసుకున్నాము.
లే జీవితం జీవితంలో పైకి పో లే జీవితంలో పైకి పోతాం పైకి పోతాం అంటే ఇదే.
జీవితంలో పైకి ఎక్కుదామంటే ఏదే అనుకున్నాం, బహుశా ఇంతకంటే పైకి ఎదగలేదు. తీసేసుకున్నాము, బిల్లు చేసుకుని వెళ్ళిపోదాం. స్పీడ్ శంకర్ దాదాలో మంది సార్ ఇక్కడ
అన్నా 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 వాకింగ్ అంటున్నారు, పోరీలు ఉన్నారు పోరీలు ఉన్నారు, వాకింగ్ స్టైల్ మార్చు. నువ్వు ఏందినా
వాకింగ్ చేయలేదు. కష్టకాలంలో చెప్పు విరిగిపోయింది, అందుకు వాకింగ్ స్టైల్ అయితే రావట్లేదు, మామూలుగా నడుచుకుంటున్నాను.
మీ లే మీకు ఏమైనా షాపింగ్ కావాలంటే ఇక్కడికి వచ్చేయండి. అల్లా సార్ హవేలీ.
అల్లా సరు హవలీలో కొంచెం తక్కువ రేట్లు ఉన్నాయి, షాపింగ్ కావాలంటే ఇక్కడ వచ్చేయండి.
వాడేందో వాడేందో జోక్ ఏందో విన్నాడు.
ఇప్పుడు ఒక చిన్న గేమ్ జరిగింది తెలుసా?
ఏం జరిగింది?
ఇప్పుడు వచ్చేసి రెండు బిల్డింగ్ పత్రులు ఇద్దరు ఉన్నారు కదా, నేను
ले ले।
ఎల్ల ఎల్ల ఎల్ల
రికార్డ్ చేయడం వస్తాను గారికి
ఏమైనా
వస్తాను. ఏం వస్తాను ఇది?
అది ఎందుకు వెరైటీ ఉంది స్వామి, నాకు వద్దు, నాకు దాని మీద డౌట్ ఉంది నాకు, అదేమో వెరైటీ ఉంది.
ఏదో ఏం వస్తాను అది?
ప్లేట్ డౌక్ అంట, ప్లేట్ డౌకా డాగ్ డాగ్ కాదు.
చెప్తా هذا مو أربعة دينار خمسة. إيه ఐదు లేదు.
నేను అదే చెప్పిన, ఐదు దినాలు.
ఉంది ఉంది నీ బడ్జెట్ ఇంకా లే, నీకు ఎనర్జీ డ్రింక్ లే, అన్న పెప్సీ లే, పాండి ఇంకా.
ఇంకేం తెచ్చే కదా.
లే ఊరు నో నో అద్దాల అద్దాల ఇంటికి పోయేటప్పుడు అద్దాల అద్దాలు
నన్ను ఏ నన్ను తీరా.
అద్దాలు పెడుతున్నానంట.
మా మూడున్నర
వద్దులే.
అన్న ఏమైందన్నా?
చూడు తమ్ముడు, ఇది నాలుగు దినాలు అనుకున్నా.
అన్నా
నా ఒకటి ఎనర్జీ డ్రింక్ నన్ను తీరా, నాకు ఎనర్జీ డ్రింక్ ఇస్తాదని ఆశపడినాను. ఐదు దినాలు దిగినా.
నీకు ఎనర్జీ డ్రింక్ పాయ్ సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటావు, అన్నీ జరుగుతాయా?
నా ఎనర్జీ కూడా ఎన్నెన్నో అనుకుంటా, ఎన్ని జరుగుతాయా ఇట్లాంటి పెద్ద పెద్ద ఊర్లలో ఏంటంటే.
ఈ మాటకి నా రెండు జేబులు చేతులు పెట్టుకుని
ఈ మాట ఎందుకు ఒకటి ఎందుకంటే ఈ ఐదు దినాలు ఉంది కదా, అందుకోసం గమ్మున వెళ్ళిపోతాం.
ఒక ఒక చెయ్యలే. ఐదు దినాలు ఉండే నా బయటికి వచ్చి వాన పడినట్టు ఉంది. నువ్వు క్లైమేట్ వాన పడేలాగా ఉంది.
క్లైమేట్ వాన పడాల కానీ వాన పడుతుంది, వాన సంపుతుంది.
బెయ్ రే మెల్లంగా స్వామి.